గత ఒక 5 ఏళ్ల క్రితము ఒక ఆదర్శం ఉండేది. దాన్ని ఒక మార్పు చేయాలి. ఎప్పటికీ ఆ కుటుంబమేనా, ఇంకో కుటుంబం రావాలి, ఇంకా ఆయనేనని చెప్పి ఒక ఆలోచన చేసి ఏం జరిగిందంటే గ్రామ ప్రజలు మార్పు తీసుకొద్దాం, మార్పు చేస్తామని చెప్పి వాస్తవంగా 2019లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మార్పు చేసింది మాత్రం వాస్తవమే. కానీ మార్పు సర్పంచ్ని చేసినాం, కానీ ఆ సర్పంచ్ మా గంగదేవిపల్లి గ్రామాన్ని అది సుధా మార్పు చేసిండు. ఆ మార్పు ఏంటిదంటే ఒక జాతీయ స్థాయిలో పోయిన గ్రామాన్ని కింది స్థాయిని పడగొట్టిండు. ఇది మా మార్పు. నిరంతరం వాటర్, మా ఊరికి ప్రధానంగా చెప్పాలంటే వాటర్ కమిటీ, అసలు గ్రామ పంచాయతీ కాదు. మా ఊరు ఈ స్థాయికి డెవలప్ అవ్వడానికి కారణం మెయిన్ వాటర్ కమిటీ. పాలక వర్గం సుధా కాదు, గత పాలక వర్గం సుధా కాదు, వాటర్ కమిటీ మెయిన్. దాన్ని గత పాలకవర్గం పట్టించుకోకుండా నిర్వీర్యం చేసి మాది పేరు పోయిన ఆదర్శ గ్రామంలో గత ఒక సంవత్సరం 6 నెలల క్రితము మినరల్ వాటర్ కోసం ఇటు పక్క ఊళ్ళో పోయే స్థాయికి దిగజారింది మా ఊరు. మా ఆశయం ఏమంటే మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఒకసారి అవకాశం ఇచ్చినాం, ఏం జరిగిందో చూసిన మా ప్రజలు మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, మీ నమ్మకాన్ని మేము వమ్ము చేయం. తప్పకుండా ఇంతకుముందు మాట్లాడినట్టుగా ఏదైతే ప్రభుత్వ పరంగా ఏ నిధులు రాని, ఏ ఫలాలు రాని, ఇవాళ రేవంత్ రెడ్డి ఎవరి కోసం, పేద ప్రజల కోసం, మహిళల కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి అందులో నా ఆశయం సుధా కదే. మా గంగాదేవిపల్లిలో పేద ప్రజలు ఇంకా ఉన్నారు, లేరని కాదు. ఆ పేద ప్రజల కోసమే గవర్నమెంట్ ఇచ్చే నిధులు ఫస్ట్ ప్రాధాన్యత ఇచ్చేది పేద ప్రజలు, అందులో మహిళలకే నా ప్రాధాన్యత. ఇంకొకటి ఇందాక చెప్పిన, వాస్తవానికి దేశంలో పేరు పోయినా మా గంగదేవిపల్లిలో గుడి లేదు. ఆ గుడి లేని బాధ ఇప్పటికీ ప్రతి కుటుంబంలో తడుతూనే ఉంటుంది. అయ్యా దేశానికి పేరు పోయింది కానీ మన ఊళ్ళో గుడి లేదు అనేది బాధ అందరికీ ఉంది. నేను అనేది ఒకటే ఒకటి, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమందిని కాళ్ళు మొక్కి అయినా ఆ గుడి నిర్మాణం చేస్తానని ఆ ఒక్క ఆశయం మాత్రం నాకున్నది. ఆ ఆశయంతోనే నేను ఈరోజు మన గంగదేవిపల్లి సర్పంచ్గా కూసం స్వరూప రమేష్ ముందుకు రావడం జరిగింది.
ఇంకా కొన్ని సైడ్ కాలువలు ఉన్నాయి, కొన్ని అంతర్గత రోడ్లు ఉన్నాయి. ఇవి చూద్దా క్రమేపీ క్రమేపీ మొన్ననే చెప్పిన మా ఎమ్మెల్యే గారికి, ఇవి తప్పకుండా మీరు ప్రజల ముందు చెప్పిండు, మీరు తప్పకుండా కూసం స్వరూప గెలిపించుకొని రాండి, నేను తప్పకుండా మీకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తా అని హామీ ఇవ్వడం జరిగింది. స్కూల్లో అంగన్వాడీ భవనం లేదు, దాన్ని చూద్దాం మొన్న ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినా, అది కూడా తప్పకుండా చేస్తాను. స్థలం ఉన్నది కానీ అంగన్వాడీ భవనం లేదు. ప్రస్తుతం స్కూల్ బాబాయ్ బిల్డింగులనే ఆ అంగన్వాడీ భవనం చేయడం జరుగుతుంది. అది దాన్ని చూద్దా తప్పకుండా చేపిస్తా. ఉంగరం ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
మేము మహిళల ముందడుగేసి మా కూసం స్వరూపను గెలిపించుకొని మా కూసం స్వరూప సర్పంచ్గా మళ్ళీ దేశంలోనే మొదటి సర్పంచ్ అవార్డు తీసుకుంటామని మేము చెప్తున్నాం. మహిళల ముందడుగేసి స్వరూప చేత మళ్ళీ ఆదర్శమైన గ్రామంలో మంచి సర్పంచ్గా మేము అవార్డు పొందుతాం.
దగ్గర దగ్గర పెట్టు, పట్టుకో, రెండు పట్టుకో, ఏం కాదు.
ఏమున్నాయి?
గారిని మేము అందరం ఏకగ్రీవంగా ఎన్నుకొని గెలిపిస్తామని కృషిగా ముందుకు వస్తున్నాం.
సరే.
మీడియా వాళ్ళకి, గ్రామ ప్రజలకి, పెద్దలు, చిన్నలు అందరికీ నా నమస్కారము. నేను 4వ వార్డుకు వార్డు మెంబర్గా చేస్తున్నాను. మా సర్పంచ్ని, వార్డు మెంబర్స్ని అందరినీ అధిక సంఖ్యలో గెలిపిస్తామని ప్రజలందరినీ కోరుకుంటున్నాను.
నేను 9వ వార్డు చేస్తున్నా. ఈ గ్రామ ప్రజలందరూ నేను కోరుకున్నది ఒకటే, ప్రతి ఆడబిడ్డలు కానీ అందరూ అధిక మెజారిటీతో ఇక్కడ ఉన్నటువంటి ఈ పాలక వర్గాన్ని సర్పంచ్తో పాటు వార్డు మెంబర్లందరినీ అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే ఈ ఊరు ప్రజలందరికీ మా సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని మేము ఎల్లవేళలా కోరుకుంటున్నాం.
5 సంవత్సరాలకు ముందుగా జాతీయ ఆదర్శ గ్రామంగా ఉన్న ఈ గంగదేవిపల్లి గ్రామం ఈ 5 సంవత్సరాల పాలకుల వ్యతిరేక విధానాల వల్ల, పాలకుల నిర్లక్ష్యం వల్ల పూర్తిగా వెనుకబడిపోయింది. అయితే ఇప్పుడు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పుడు మా స్వరూప అక్కగారిని గెలిపించుకొని మేము మహిళా చైతన్యవంతంగా ఈ విలేజ్ని మళ్ళీ ఒక్కసారి జాతీయ ఆదర్శ గ్రామంగా ఎంపిక చేసుకొని మా ఖ్యాతిని చాటి చెప్పాలని చెప్పి మా విలేజ్లందరూ ఆశతో ఉన్నారు.
మా గంగదేవిపల్లె గ్రామము ప్రజలం అందరము మా కూసం స్వరూపను రమేష్ గారిని గెలిపించుకోవాలని మా కోరిక.
వచ్చిన మీడియా వాళ్లకు, గ్రామ ప్రజలు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేను ముందడుగు వేసింది గ్రామ ప్రజల కోసమే. నన్ను మెజారిటీలో గెలిపిస్తారని నా కోరిక ఉన్నది. నన్ను గెలిపిస్తారు, మంచిగా పనులు చేస్తాం.
భయపడతావు దేనికి?
ఉంగరం గుర్తుకే.